Hey guys, welcome back to our channel AruSanju. So previous video కనుక చూసింటే మీరు, మనం పూరి నుంచి రిటర్న్ టు ఆంధ్ర వస్తున్నాం కదా. సో వచ్చే దారిలో మేము శ్రీకాకుళంలో అయితే దిగామన్నమాట. సో శ్రీకాకుళంలో ఏమున్నాయి, చూడదగ్గ ప్లేసెస్ ఏమున్నాయి అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఇంకెందుకు late, let's get into the video. So పూరీకే first time అన్నాను కదా, సో శ్రీకాకుళం కూడా మాకు ఫస్ట్ టైమే అనమాట. సో శ్రీకాకుళంలో ఒక టూ ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి సూర్యభగవాన్ టెంపుల్, ఇంకొకటి వచ్చేసి శ్రీకూర్మం టెంపుల్ అనమాట. సో ఆ రెండు టెంపుల్స్ కూడా చూసుకొని వెళ్దాము అని చెప్పేసి మేము ఇలా ప్లాన్ చేసుకున్నాము.
సో ఇది వచ్చేసి
అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ టెంపుల్ అనమాట. సో మేము ఎర్లీగా వెళ్ళాము, ఇంకా మాకు డోర్స్ కూడా ఓపెన్ చేయలేదు, కానీ అప్పటికే మేము రీచ్ అయిపోయాము. ఈ అరసవెల్లి సూర్యనారాయణ టెంపుల్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఏంటి అంటే ట్వైస్ ఇన్ ఇయర్ కరెక్ట్గా సూర్యకిరణాలు ఈ సూర్య భగవాన్ కాళ్ళకి టచ్ అవుతాయంట. సో దాన్ని వాళ్ళు ఉత్తరాయణం అంటే మార్చ్లో, దక్షిణాయనం అంటే అక్టోబర్ లాగా ట్రీట్ చేస్తారు. ఇంకా ఎగ్జాక్ట్ డేట్స్ అంటే March eighth, ninth, tenth and October one two three. అందుకు ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ. సో లోపల ప్రిమిసెస్కి అయితే సెల్ అలో ఉండదు, అందుకే వీడియోస్ తీసుకోలేకపోయాము. సో ఈ శ్రీకాకుళంలో ఉన్న శ్రీకూర్మం టెంపుల్ ఎందుకు ఇంత ఫేమస్ అంటే, ప్రపంచంలో ఎక్కడా కూడా విష్ణుమూర్తికి కూర్మ అవతారంలో ఉన్న టెంపుల్ ఎక్కడే కానీ లేదు, మన ఆంధ్రాలో మాత్రమే ఉందన్నమాట. సో ఎందుకు ఇంత దూరం వచ్చిన తర్వాత అది మిస్ చేసుకోవడం అని చెప్పేసి వచ్చాము. మేమైతే ఫస్ట్ టైం కదా రావడము ఈ కోస్టల్ ఆంధ్ర సైడ్. సో వాళ్ళ స్లాంగ్ కానీ వాళ్ళ మర్యాదలు కానీ చాలా నచ్చాయి మాకైతే. సినిమాలలో చూస్తుంటాం కదా మర్యాదగా ఎంతగా వాళ్ళు ఆప్యాయంగా పిలుస్తూ ఉంటారు. సో మేము అక్కడ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని వెంటనే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆటో వాళ్ళు కూడా చాలా అంటే చాలా రెస్పెక్ట్గా మాట్లాడుతున్నారు, వెయిట్ చేశారు మా కోసము, పర్లేదు అని చెప్పేసి మీరు వెయిట్ చేసి మరి మమ్మల్ని తీసుకెళ్లారనమాట. సో అది ఆ హాస్పిటాలిటీ అయితే మాకిద్దరికి చాలా బాగా నచ్చింది. సో లేట్ అయితే మేము అస్సలు చేయలేదు. శ్రీకూర్మం టెంపుల్ యొక్క స్టోరీ కొంచెం మీకు చెప్దాము అనుకుంటున్నాను. పూర్వము శ్వేతపతి అండ్ విష్ణుప్రియ అని ఒక రాజ్య దంపతులు ఉండేవారనమాట. సో వాళ్ళు ఈ ప్రదేశాన్ని పాలిస్తున్నప్పుడు ఒకానొక టైంలో అసలు వాళ్ళకి కరువు కాటకాల వల్ల మొత్తం భూమి అంతా ఎండిపోయిందనమాట. సో వీళ్ళిద్దరూ వచ్చేసి విష్ణుమూర్తి భక్తులు. ఈ ప్రదేశం చాలా బాగుండాలి అని కోరుకుంటూ మహారాణి కూర్మ వ్రతం చేస్తారనమాట. సో దానికి విష్ణుమూర్తి సంపన్నులై ఆమెకి వరం ఇవ్వగా అక్కడ ఒక పుష్కరిణి పారేలాగా అండ్ ఆల్సో ఇక్కడ ఆమె వ్రతం చేసింది కూర్మావతార వ్రతం కాబట్టి అదే ఆకారంలో విష్ణుమూర్తి ఇక్కడ కొలువు తీరాలని చెప్పి కోరుకుంటారనమాట. సో ఆ పుష్కరిణి ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇది శ్వేత పుష్కరిణి అంటారనమాట. సో ఇందులో మన పూర్వీకుల అస్థికలు అలా కలిపితే కాశీలో ఉన్న గంగా నదిలో కలిపినంత విశిష్టత ఉంటుంది అని చెప్పేసి నమ్ముతారు. ఈ శ్రీకూర్మం టెంపుల్లో వచ్చేసి మనకి తాబేళ్ల పార్క్ ఉంటుంది. సో సాక్షాత్తు తాబేళ్ళ ఆకారంలో భగవంతుడు వెలిసారు కాబట్టి సో ఇక్కడ అన్నీ కూడా నక్షత్ర తాబేలే అన్నమాట ఉండేది. చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. వీటన్నిటిని కూడా వాళ్ళు సేవ్ చేస్తూ వస్తున్నారు. సో ఇంకా వీటిని ఈక్వల్ టు గాడ్ లాగా అక్కడ ట్రీట్ చేస్తారనమాట. ఈ శ్రీకూర్మం టెంపుల్లో పుష్కరిణి వచ్చేసి సాక్షాత్తు విష్ణు భగవానుడి చేతిలో ఉన్న సుదర్శనం చక్రం వల్ల ఏర్పడిందని చెప్పేసి నమ్ముతారనమాట. అండ్ ఆల్సో ఈ గుళ్ళో రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. జనరల్గా మనకు అన్ని టెంపుల్స్లో ఒకటే ఉంటుంది కదా, కానీ ఇక్కడ మాత్రం రెండు ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ టెంపుల్ లోపల కూడా ఏకశిలాతో వన్ నాట్ ఎయిట్ పిల్లర్స్ని వాళ్ళు చెక్కారు. అయితే ఈ వన్ నాట్ ఎయిట్ పిల్లర్స్లో ఏ ఒక్కటి కూడా సేమ్ డిజైన్లో ఉండదు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉంటాయి అన్నమాట. ఈ శ్రీకూర్మం టెంపుల్ దగ్గర ఒక అండర్ గ్రౌండ్ టనల్ కూడా ఉంది. అది దేనికంటే connection from Srikurmam to Kashi అన్నమాట. అయితే అది పురాతన కాలంలో వాడుకునేవారు, కానీ ఇప్పుడు మాత్రం అది క్లోజ్డ్లో ఉందన్నమాట. బట్ మనం ఏంటంటే ఆ రూటు, దారి అండ్ ఆల్సో డోరు మనం జస్ట్ ఊరికే వెళ్ళి చూడగలము. సో ఇక్కడ టెంపుల్లో విగ్రహ ఆకారం అయితే సేమ్ మనకి తాబేల ఆకారంలోనే కనిపిస్తుంది. మీకు నెక్స్ట్ క్లిప్పింగ్స్లో కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటి అంటే మనం గర్భగుడి వరకు కూడా వెళ్ళొచ్చు లోపలికి, వాళ్ళు అలో చేస్తారనమాట, ఏం ప్రాబ్లం లేదు. సో కల్లారా చూసుకోవచ్చు అనమాట స్వామివారిని. అండ్ నాకైతే చాలా చాలా నచ్చింది టెంపుల్, ఎందుకంటే ఎక్కడే కానీ మనము అలా చూసిండాం కదా ఆకారంలో విష్ణుమూర్తిని. అండ్ ఆల్సో మనం జనరల్గా విగ్రహాల్లాగా చూస్తాము, కానీ ఇక్కడ ఇట్లా పడుకున్నట్టుగా, I mean తాబేలు ఇట్లా భూమి మీద నిల్చున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో అందుకు కొత్తగా అనిపించింది మాకైతే.
పూర్వము.
ఆ తాబేలు ఆకారంలో ఉన్నప్పుడు జనాలకి అర్థం కాలేదన్నమాట, ఇది శివుడేమో అని చెప్పేసి కొన్ని ఏళ్ల పాటు శివుడిలాగా అది లింగమేమో అని చెప్పేసి దా శివుడి లింగము పూజిస్తూ వచ్చేవారనమాట. కానీ రామానుజ వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన చూసి ఇది శివలింగం కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి కూర్మావతారంలో వెలిసారన్నమా అని చెప్పారు. అయితే చాలా మంది నమ్మకపోగా ఒక టెస్ట్ కూడా జరిగిందంట రామానుజం వారికి. ఏంటి అంటే ఆయన ఏం చెప్తారు, ఒకవేళ ఇక్కడ విష్ణుమూర్తి అయితే నేను బయటకు వెళ్ళి దేవుణ్ణి పిలిస్తే దేవుడు సాక్షాత్తు తిరుగుతారు అనేసి అంటే సరే అని చెప్పేసి అందరూ వెయిట్ చేయంగా రామానుజం వారు గుడికి బయటకు వెళ్ళి అక్కడ పూజించగా స్వామివారు తిరుగుతారంట. అప్పటి నుంచి ఇంకక్కడ ఇది శివుడిలింగం కాదు విష్ణుమూర్తి అని చెప్పేసి అప్పటి నుంచి పూజలు స్టార్ట్ చేయడము స్టార్ట్ అయింది అని చెప్పి మనకి కథ. మేము ఎర్లీగా వెళ్ళాం కాబట్టి అస్సలు రష్ లేరు, చాలా అంటే చాలా మినిమం రష్. సో మనం గర్భగుడిలోకి వెళ్తున్నాము. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట శ్రీకూర్మంలో ఉన్న వెలిసిన విష్ణుమూర్తి విగ్రహము. అయితే ఇక్కడ మొత్తము చందనంతో దేవునికి అలంకరి అలంకరిస్తారనమాట. విష్ణుమూర్తి దశావతారాలన్నీ కూడా కనిపిస్తాయి. మనం వెళ్ళి అక్కడ మంచిగా ఏ అవతారానికి పలానా శ్లోకాలు ఉంటాయి అన్నమాట, చదివి మంచిగా దర్శనం చేసుకొని రావచ్చు. సో మే మా ఇద్దరికైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. ఎవ్వరే కానీ ఇంతవరకు మా ఫ్యామిలీస్లో చూడని ప్లేస్ మేము చూసాము. అండ్ that ఇద్దరికి చాలా చాలా నచ్చింది ప్లేస్ అయితే. సో అందుకే చాలా హ్యాపీ మేమిద్దరం కూడా. సో ఇక్కడ అంతా దర్శనం అంతా కంప్లీట్ చేసుకొని మేము ఇంకా రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. నేను చెప్పాను కదా, almost fifteen to twenty kilometres distance ఉంటుంది మనకి main Srikakulam village sorry town నుంచి అండ్ ఆల్సో ఈ శ్రీకూర్మం టెంపుల్కి. సో మాకు ట్రైన్కి కూడా టైం అవుతుంది కాబట్టి వెంటనే స్టార్ట్ అయిపోయాము అండ్ ట్రైన్ కూడా క్యాచ్ చేయగలిగాము. సో ఆ రోజు ఇంకా ఫైనల్గా నంద్యాల అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇది త్రీ డేస్ ట్రిప్ అనమాట. సో వండర్ఫుల్ ట్రిప్, మా ఇద్దరికి కూడా చాలా చాలా ఇష్టమైన trip. So that's all for this video. మీకు కనుక ఈ వీడియో నచ్చింది, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కంటెంట్ ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. Till then bye.